Dasari Narayana Rao తన తుది శ్వాస వరకు సినిమానే ధ్యాసగా తీసుకున్నారు ఈ దర్శకరత్న. నాటకరంగ నేపథ్యం నుంచి సినిమాల వైపు వచ్చి దర్శకుడిగా తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సాధించి ఏ సినీ దర్శకుడికీ సాధ్యం కాని రికార్డులను స్థాపించిన దాసరి తన కెరీర్లో ఎక్కడా వేగం తగ్గించలేదు. రాజ్యసభ సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా ఉన్న సమయంలో మినహాయిస్తే మిగతా సమయాన్నంతా సినిమాలకే కేటాయించారు. ఈ క్రమంలో కొన్నాళ్ల కిందట దాసరి అటు దర్శకుడిగానూ, నిర్మాతగానూ వివిధ సినిమాలను చేశారు, ప్రకటించారు. దాసరి చివరగా దర్శకత్వం వహించిన సినిమా ఎర్రబస్సు. అందులో ఆయన ప్రధాన పాత్రలో నటించారు కూడా. అదే ఉత్సాహంతో వివిధ ప్రాజెక్టులను పట్టాలెక్కించడానికి ఆయన ప్రయత్నించారు. స్టార్ హీరో pawan kalyan స్వయంగా దాసరిని కలిసి ఒక సినిమాను చేసే అభిలాషను వ్యక్తం చేయగా దాసరి ఉత్సాహభరితులయ్యారు. ఆ సినిమాకు నిర్మాతగా వ్యవహరిస్తూ రూపొందించాలని భావించారు. ఆ సినిమా శౌర్యం శివ దర్శకత్వంలో పట్టాలెక్కాల్సి ఉంది. కానీ పవన్ డేట్స్ కోసం వేచి ఉన్నంతలోనే దాసరి తుదిశ్వాస విడిచారు. ఇక వివిధ ఇంటర్వ్యూల్లో దాసరి తన డ్రీమ్ ప్రాజెక్ట్స్ గురించి వివరిస్తూ వచ్చారు. mahabharatham గాథను సినిమా తెరకెక్కించాలని ఉందని దాసరి కొన్నాళ్ల కిందట చెప్పారు. mahabharatham నా dream project. అందులో భారత యుద్ధాన్ని తెరపై చూపించాలన్నది నా కల. మహాభారతాన్ని చాలామంది తీశారు, కానీ యుద్ధం జరిగిన రోజుల్లో రాత్రిపూట జరిగిన రాజకీయాలను ఎవ్వరూ చూపించలేదు. 18 రోజులు జరిగిన యుద్ధంలో గొప్ప మంత్రాంగాలు జరిగాయి. గొప్ప గొప్ప కథలున్నాయి. అవి చాలా ఆసక్తికరంగా ఉంటాయి. 4 భాగాలుగా ఆ సినిమా తీయాలనుకుంటున్నాను. ఒక్కో భాగానికయ్యే బడ్జెట్ 100 కోట్లు. ఈ చిత్రాన్ని ఓ విదేశీ కంపెనీతో కలిసి నిర్మించబోతున్నాం. కొంతమంది రచయితలతో కలిసి స్క్రిప్ట్ తయారు చేస్తున్నా. 2 భాగాలకు సంబంధించిన చర్చలు పూర్తయ్యాయి. మొత్తం 4 భాగాలు పూర్తి కావడానికి ఏడాది పడుతుంది. ఈ 4 భాగాలకు నేనే దర్శకత్వం వహిస్తున్నాను అన్నారు. నాతో పాటు నలుగురు దర్శకులు కూడా ఈ ప్రాజెక్టుకి వర్క్ చేస్తారు. భారతీయ భాషలన్నింటిలోనూ ఈ చిత్రాన్ని రూపొందించాలనుకుంటున్నాను. కాబట్టి అన్ని భాషల వాళ్లను తీసుకోవాలనుకుంటున్నా. దర్శకునిగా నా చివరి చిత్రం ఇదే అవుతుంది. gantasala గారికి భగవద్గీత ఎలా మిగిలిపోయిందో నా జీవితానికి ఈ భారత యుద్ధం మిగిలిపోవాలన్నది నా లక్ష్యం అని మనసులోని మాటను చెప్పుకొచ్చారు. అయితే ఆ కల తీరకనే తుది శ్వాస విడిచారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.